ఆకంశలో ఎగిరే అత్యంత శక్తివంతమైన పక్షి ఈ గద్ద. అయినప్పటికీ ఒక కాకి గద్ద పైన కూర్చొని దాని తలపైన దాడి చేస్తుంది. అయితే గద్ద ఆ కాకిపై తిరిగి దాడి చేసి తన ఎనర్జీని వృధా చేయదు. దానికి బదులుగా ఏం చేస్తుందో తెలుసా? తన రెక్కల్ని మరింత వెడల్పు చేసి తను ఎగిరే హైట్ని పెంచుతుంది. మేఘాల కన్నా ఎత్తుకు వెళ్ళిపోతుంది. అంత ఎత్తులో కాకులు ఎగరలేవు, ప్రాపర్గా శ్వాస కూడా తీసుకోలేవు. దాంతో అది అక్కడి నుంచి స్పృహ తప్పి కిందకి పడిపోతుంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మీరు మీ లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడు, కంటిన్యూగా ఎదుగుతున్నప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు, డిస్ట్రాక్ట్ చేసేవాళ్ళు, మిమ్మల్ని కిందికి లాగాలి అనుకునే వాళ్ళు వస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళపైన మీ విలువైన సమయాన్ని, ఎనర్జీని, ఫోకస్ని వృధా చేయకండి. మీ హార్డ్ వర్క్ని కంటిన్యూ చేయండి. మీరు ఎదిగే కొద్దీ మీ లైఫ్ నుంచి ఈ నెగటివ్ పీపుల్స్ వాళ్లకు వాళ్ళే ఎలిమినేట్ అయిపోతుంటారు. మనం మళ్ళీ కలుస్తామో లేదు, ఇలాంటి పవర్ఫుల్ విషయాలు ప్రతిరోజు తెలుసుకోవడం కోసం మన పేజ్ని ఫాలో అయిపోండి.